బీసీలు తమ వాటా కోసం పోరాటం చేస్తున్నప్పటికీ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం అణచివేత చర్యలకు పాల్పడడం దారుణమని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి లొడంగి శ్రవణ్ కుమార్ అన్నారు. బీసీలకు విద్య, ఉద్యోగ రంగాలలో అన్యాయం జరిగిందని కాకాలేకర్ కమిషన్ నుండి మండల్ కమిషన్ వరకు అనేక కమిషన్లు చెప్పినప్పటికీ బీసీల అభివృద్ధికి పాలకులు చర్యలు చేపట్టడం లేదని విమర్శించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల జేఏసీ ఇచ్చిన బంద్ పిలుపులో భాగంగా సిపిఐ శ్రేణులు నల్గొండ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి బంద్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో బీసీలు ఐక్యంగా ఉద్యమిస్తున్న తరుణంలో కూడా న్యాయస్థానాలు న్యాయం చేసే విధంగా వ్యవహరించకపోవడం సరైనది కాదన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు పబ్బు వీరాస్వామి, గురిజ రామచంద్రం, సురిగి చలపతి, బోడిగ సైదులు, సిపిఐ పట్టణ కార్యదర్శి కెఎస్ రెడ్డి, లెనిన్ పండరి, అక్కలయ్య, ప్రద్యుమ్నారెడ్డి, ముండ్ల ముత్యాలు, వెంకటయ్య, రామకోటి, యూసుఫ్, మదార్, నారాయణ, రామచంద్రం, సుజాత, విజయ తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ జిల్లా మొత్తం యావత్తు అన్ని మండల కేంద్రాలు నల్గొండ పట్టణంతో పాటు ఈరోజు పెద్ద ఎత్తున బీసీలో 42% రిజర్వేషన్లు కావాలని ఈరోజు బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా నల్గొండ పట్టణంలో ఆర్టీసీ డిపోతో సహా వర్తక, వాణిజ్య, పాఠశాలలు, కాలేజీలు, బ్యాంకులు అన్ని సంస్థలు కూడా ఈరోజు ర్యాలీగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేమందరం అఖిల పక్షాలుగా పోయి బంద్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు గత 80 సంవత్సరాల నుంచి వెళ్ళి బీసీలకు రిజర్వేషన్లు కావాలని నిన్నగాక మొన్న అసెంబ్లీలో చట్టం చేసినటువంటి 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి భారత పార్లమెంట్లో చట్టం చేయకుండా ఈరోజు మొండి చేయి చూపడం జరిగింది. దాని నిరసనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది. అఖిలపక్ష పార్టీలు, బీసీ సంఘాలు ఆ కార్యక్రమంలో నల్గొండ పట్టణంలో మేమంతా పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి అఖిలపక్ష పార్టీలను పిలిచి రాష్ట్రపతి దగ్గరికి పోయి కేంద్రంలో రాజ్యాంగంలో 9వ షెడ్యూల్లో చేర్చి రిజర్వేషన్ 42% అమలయ్యే విధంగా చర్యలు చేపట్టిన తర్వాతనే ఎన్నికలు నడపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని భారత కమ్యూనిస్టు పార్టీ, అదేవిధంగా సిపిఐ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మనం 42% రిజర్వేషన్ కావాలని అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అది రాష్ట్రపతికి అదేవిధంగా గవర్నర్ కూడా పంపడం జరిగింది. అయినా కూడా గవర్నర్ సంతకం చేయకుండా, దీన్ని ఇంప్లిమెంట్ కాకుండా, దీని వెనక సూత్రధారిగా భారతదేశ వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం దీని మీద గవర్నర్ సంతకం చేయకుండా, పార్లమెంట్లో దీన్ని ఆమోదించకుండా ఈ 42% రిజర్వేషన్లు తెలంగాణలో కాక ఈ ప్రభుత్వాలు ఇస్తే అదేవిధంగా సిపిఐకి కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. ఈ రిజర్వేషన్లు రాకుండా ఆపే అటువంటి కుట్రని బీజేపీ ప్రభుత్వం చేస్తుందని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతా ఉంది. దానికి వ్యతిరేకంగానే ఈరోజు అన్ని పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు కలిసి ఇవాళ 42% సాధించేంత వరకు తెలంగాణ సాయుధ పోరాట చరిత్ర ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా ఈ 42% రిజర్వేషన్ సాధించేంత వరకు కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షంగా దాన్ని కూడా కలుపుకొని ఈ 42% సాధించేంత వరకు కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలుగా సాధించేంత వరకు కూడా పోరాటం చేస్తాం.
బీసీలకు 42% రిజర్వేషను సాధించాలన్నటువంటి దృక్పథంతో రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలతోటి పాటు వామపక్ష సంఘాలైనటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ కూడా తన వంతు బాధ్యతగా ఈ బంద్లో పాల్గొంటుంది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం 42% రిజర్వేషన్ను తమిళనాడు మాదిరిగా 9వ షెడ్యూల్లో చేసి పార్లమెంట్లో చట్టం చేసి అమలు చేయాలని.